Hello everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అయితే నిద్ర లేచేసిన వెంటనే ఇక్కడైతే పిల్లలిద్దరికి కూడా తాగడానికి హాట్ వాటర్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఒకవైపు అయితే హాట్ వాటర్ పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరు అయితే ఇంకా నిద్ర లేవలేదు, మంచిగా అయితే నిద్రపోతున్నారు. ఇంకా వాళ్ళు ఎంతసేపు నిద్ర లేచినా నేనైతే లేపనండి ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే నిద్ర లేపానంటే ఇంకా ఫుల్గా ఏడుస్తారు నిద్రలో, అందుకోసం అనేసి. ఇంక ఇక్కడైతే వాటర్ అయితే కాగిపోయాయి. ఇంకా పిల్లలకి ఇంక చిన్న బాబు కోసం అనేసి హాట్ వాటర్ అయితే వేసేస్తున్నానండి, బాటిల్లో ఫిల్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే నేను నిద్ర లేచిన వెంటనే హాట్ వాటర్ అయితే కాచేస్తానండి డైలీ. ఇంకా తర్వాత ఏమో పక్కకు పెట్టేసి ఇక్కడైతే చిన్న బాబుకి ఇడ్లీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే ఇడ్లీ పిండిలో సాల్ట్ అలాగే వంట సోడా అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా అయితే ఇడ్లీ బ్యాటర్ అనేది మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటాను. నేనైతే ఆయిల్ మాత్రం కంపల్సరీగా అప్లై చేస్తానండి, ఇడ్లీ తీసేటప్పుడు మనకి మంచిగా అయితే వస్తుంది అందుకోసం అనేసి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇడ్లీ బ్యాటర్ అయితే దాంట్లో అయితే వేసేస్తానండి. ఇంకా ఇప్పుడైతే దీన్ని ఇడ్లీ పాత్రలో అయితే పెట్టేసుకొని మంచిగా స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటానండి. నేనైతే మూడు గిన్నెలకు కూడా ఈరోజు అయితే ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. తర్వాత ఏమో నేనైతే ఇక్కడ ఎర్రకారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి మిక్సీ గిన్నెలోని. తర్వాత వచ్చేసి పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని ఆనియన్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది కూడా వేసుకుంటున్నానండి. ఇంకా మా పిల్లలు కూడా తింటారు కదా, నేనైతే టొమాటో కూడా యాడ్ చేస్తానండి ఎర్రగారం ఎప్పుడు చేసినా కూడా. ఇంక ఇప్పుడైతే దీంట్లో ఒక మీడియం సైజ్వి ఒక రెండు టొమాటోస్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అది కూడా మిక్సీ గిన్నెలో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ తర్వాత వచ్చేసి మనం టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడైతే దీనికి మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి ఫైన్ పేస్ట్గా. ఇంక దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ టొమాటో పీసెస్ అయితే వేసాం కదా, ఇంకా దాంట్లో వాటర్ అనేది వస్తుంది కాబట్టి మనం సపరేట్గా అయితే ఏం వేయని అవసరం లేదండి. ఇప్పుడైతే దీనికి పోపు అయితే పెట్టేస్తున్నాను. పోపు పెట్టకపోతే కొంచెం ఘాటుగా అనిపిస్తుంది, అలాగే పచ్చివాసన కూడా వస్తుందండి. ఆనియన్స్ టొమాటో అయితే వేసాం కదా అందుకోసం. ఇంక ఇక్కడైతే ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి, టూ టేబుల్ స్పూన్స్. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అయితే ఆవాలు, కొంచెం అయితే జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంక ఇదైతే మొత్తం ఫ్రై అయిన తర్వాత మంచిగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదండి, ఇంకా ఈ కారం పేస్ట్ అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. మీకు కావాల్సి ఉంటే లాస్ట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి మన కన్సిస్టెన్సీని బట్టి. ఇంక ఇప్పుడైతే మంచిగా ఇది మరగబెట్టుకోవాలండి. ఇది కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ అలా మరగబెట్టుకున్నామంటే ఇది మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే పచ్చివాసన రాదు. ఒక టూ డేస్ అయినా కూడా మనకి ఈ చట్నీ అయితే ఏం పాడవదండి, చాలా బాగుంటుంది. మా Nellore స్టైల్ అయితే మేము ఇలాగే ప్రిపేర్ చేసుకుంటామండి ఎర్రకారం అనేది. అవును, మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేనైతే టీ పెట్టేసుకుంటున్నానండి. ముందైతే ఈరోజు టిఫిన్స్కి అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా తర్వాత అయితే నిదానంగా టీ అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే డైలీ టీ ఇలాగే పెట్టుకుంటానండి. నేను ఒక్కదాన్నే తాగుతాను కాబట్టి ఒక గ్లాస్ పాలైతే వేసుకుంటానండి. ఇంకా ముందుగానే పాలల్లో వాటర్ అనేది వేసుకొని మేమైతే కాచేసుకుంటాం కాబట్టి ఇంక ఇక్కడ నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయను. ఒక గ్లాస్ పాలు తీసేసుకొని అందులో కొంచెం టీ పౌడర్, షుగర్ అయితే యాడ్ చేసేసుకుంటానండి. ఇంక ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకొని మంచిగా అయితే మరగబెట్టేసుకుంటాను. కొంచెం టీ పొడి తక్కువగానే వేసుకుంటానండి నేనైతే. టీ పొడి అనేది ఎక్కువ వేసానంటే నాకైతే తాగబుద్ధి కాదు, అందుకోసం అనేసి ఒక్కోసారి అయితే టీ పొడి ఎక్కువైపోయి రెడ్గా అయితే అయిపోతాయండి టీ అనేది. ఇంక ఇప్పుడైతే మంచిగా మరిగిపోయాయి కదా, ఇక్కడైతే నేను స్ట్రైన్ చేసేసుకుంటున్నాను ఇంకా టీ అన్నీ కూడా. పిల్లలిద్దరైతే ఇంకా నిద్ర లేవలేదండి, పడుకొని ఉన్నారు. అందుకే పనులన్నీ కూడా ప్రశాంతంగా అయితే పూర్తి చేసుకుంటున్నానండి నేనైతే. ఇంక ఇక్కడైతే నేను టీ అయితే తాగుదామనేసి టీ తీసుకొని వెళ్ళేలోపు మా చిన్నోడైతే నిద్ర లేచేశాడండి. చూసారు కదా, ఇంకా వాడిని ఆడిపించుకుంటూ ముందు టాయ్స్ వేసుకొని ఇక్కడైతే కూర్చొని టీ అయితే తాగేస్తున్నాను. మనం ప్రశాంతంగా చేద్దాం ఏ పని అన్నా అనుకున్నప్పుడే పిల్లలైతే లేచి కూర్చుంటారు కదా, పిల్లలు ఉంటే ఇంట్లో ఇంతేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బాబుని ఆడిపించుకుంటూ టీ అయితే తాగేశాను. ఇంకా అయితే ఇడ్లీ కూడా స్టవ్ మీద పెట్టేశాను కదా. ఇంకా అయితే బయట బయట నుంచి వడా సాంబార్ అయితే తెప్పించానండి. మా బాబు అయితే ఇడ్లీ సరిగానే తినట్లేదు, ఇంకా వడా సాంబార్ వేస్తే ఏమన్నా తింటాడేమో అనేసి హోప్తో అయితే తెప్పించానండి. కానీ పెద్దగా అయితే ఏం తినలేదు, కొంచెం పర్వాలేదండి తిన్నాడు. ఇంకా డైలీ అయితే సాంబార్ అలాగే వడ తెప్పించి పెడదాం బయట అనేసి అయితే ఫిక్స్ అయ్యానండి నేనైతే. కొంచెం పర్ కొంచెం అయితే తిన్నాడు. మామూలుగా అయితే హాఫ్ ఇడ్లీ అయితే తింటున్నాడండి, ఇప్పుడైతే కొంచెం పర్లేదు, కొంచెం ఎక్కువ క్వాంటిటీ తిన్నాడండి. మా బాబుకి కోల్డ్ కాఫ్ చేసింది కదా, దానివల్ల అనుకుంటాను ఫుడ్ మంచిగా తినట్లేదు, చాలా వెయిట్ లాస్ అయితే అయిపోయాడండి. ఇంకా అందుకోసమే రాగి మాల్ట్ కూడా నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లో. ఇంకా అది కూడా ఫీడ్ చేద్దాం బాబుకి అనేసి నేనైతే ఆ రెసిపీ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. మినీ వ్లాగ్ అయితే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. కొంచెం ఇంకా నెక్స్ట్ డే కానీ అలా అయితే నేను దాన్ని అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా తర్వాత ఏమో ఇక్కడ పెద్ద బాబుకి కూడా టిఫిన్ అయితే పెట్టేశానండి. బాబు అయితే తినేస్తున్నారు. నేను ప్రిపేర్ చేసిన ఎర్రకారం అలాగే అత్తమ్మ బయట నుంచి సాంబార్ తెచ్చారన్నారు కదా, అదైతే వేసి ఇచ్చేసాను, తింటున్నాడు. పక్కన అయితే చిన్న బాబు అయితే ఆడిపించుకుంటున్నారండి మా అత్తమ్మ అయితే. ఇంక ఇక్కడేమో నేను కూడా ఇడ్లీ అయితే తినేస్తున్నానండి. చిన్న బాబు నిద్రపోయారు, ఉయ్యాల్లో వేసేసాను. కారం చూసారా ఎంత మంచి రెడ్ కలర్లో వచ్చిందో, కానీ చూసినంత రెడ్గా ఉంది కదా, మరీ స్పైసీగా ఉంటుంది అనుకుంటారేమో, కానీ అంత స్పైసీనెస్ అయితే ఏముండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా నచ్చుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను బాబుని నిద్రపిచ్చేసాను ఉయ్యాల్లో వేసి. మంచిగా అయితే నిద్రపోతున్నాడండి. ఇంకా వన్ వన్ అవర్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్ కానీ అస్సలకి లేడండి. ఇంక ఈ లోపల నేను పనులన్నీ కూడా పూర్తి చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ పెద్ద బాబు అయితే లూడో గేమ్ పట్టుకొని అయితే కూర్చొని ఆడుకుంటున్నాడండి మా తమ్ముడు, మా పెద్ద బాబు అయితే. ఇంకా మా తమ్ముడిని అయితే క్లిప్పింగ్ తీయలేదు నేను. ఇంక ఇద్దరు కూర్చొని అయితే ఆడుకుంటున్నారండి. నన్ను కూడా పిలుస్తాడు మా బాబు అయితే. ఇదైతే నేను దాచిపెట్టేసి ఉన్నానండి. ఇంక ఇప్పుడైతే మా బాబుకు కనిపించింది, బయటకు తీసుకున్నాడు. ఇంకా దీంతో ఆడుకుంటూ ఉన్నాడండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే లంచ్ సింపుల్గా చేసేద్దాం అనుకుంటున్నాను. వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే రైస్ అనేది వేసేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని వాటర్ అయితే వేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నానండి.
ఈ బియ్యం అనేది నానుతూ ఉంటాయి కదా. ఇంకా తర్వాత వచ్చేసి వెజిటేబుల్స్ అన్నీ అయితే పెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకొని వంటనే స్టార్ట్ చేస్తే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా అనేసి ఇంకా వన్ బై వన్ అయితే అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న వెజిటేబుల్సే వేసుకుంటున్నానండి. క్యారెట్ అలాగే ఉల్లగడ్డ అయితే ఉంది, టొమాటోస్, ఆనియన్స్ అండి. మనం కావాల్సి ఉంటే దీంట్లో బీన్స్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, బ్రోకలీ వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు అండి. ఇంక ఇక్కడైతే అన్నీ కూడా కట్ చేసేస్తున్నాను నేనైతే. మంచిగా పైన పీల్ తీసేస్తానండి క్యారెట్కి అలాగే ఆలూకి కూడాని. ఇంకా చిన్నబాబు అయితే ఇంకా నిద్ర లేవలేదండి, పడుకొనే ఉన్నాడు. ఇంకైతే అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇలా ఈజీగా కట్ చేసి పెట్టుకొని వంట చేసామంటే ప్రశాంతంగా అయితే వంట అయితే ప్రిపేర్ చేసి వచ్చండి మనమైతే. తర్వాత ఏమో ఇంకా కొత్తిమీర పుదీనా కూడా మంచిగా అయితే కట్ చేసుకొని వాష్ చేసేసుకొని అయితే పెట్టేసుకున్నానండి ఈ విధంగా. ఇంకా ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. బిర్యానీ అనేది నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా లేట్గానే స్టార్ట్ చేస్తానండి, ఎందుకంటే వేడివేడిగా తినొచ్చు కదా అనేసి. ఇంక ఇప్పుడైతే లెవెన్ థర్టీ అలా అయితే అవుతుందండి టైం. ఇప్పుడైతే స్టార్ట్ చేసేసాను మంచిగా. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని అయితే బిర్యానీ చేస్తానండి. చాలా టేస్టీగా వస్తుందండి బిర్యానీ మాత్రం. ఇంక ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసేసాను. ఇంకా బాబు అయితే నిద్రపోతున్నాడు, ఇంకా నిద్ర లేవలేదు. ఇంకా బాబు లేచేలోపు వంట అయితే ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే పెద్దగా మసాలాలు ఏమీ యాడ్ చేయనండి, చాలా సింపుల్గానే బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. కొబ్బరి కానీ ఏమి కూడా వేయను అనమాట మసాలా అనేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తానండి. చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసేస్తాను, టేస్ట్ కూడా మంచిగానే వస్తుంది. ఎందుకంటే మా పిల్లలు తింటారు కదా, ఈ మసాలా అనేది అంతా కూడా ఎందుకనేసి నేనైతే సింపుల్గానే చేస్తాను. సో చూసారు కదా, కలర్ఫుల్గా అయితే వచ్చింది. ఇది మాత్రం చాలా పొడి పొడిగా అయితే వస్తుందండి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా ఇలాగే వస్తుంది. ఇంకైతే బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా వంట చేసేసి అలా వెళ్ళానండి. మా పెద్ద బాబు నాతోనే ఉన్నాడు, చిన్న బాబు అయితే నిద్ర లేచేశారు. ఇంకా బాబుని ఎత్తుకో ఉన్నాను, పెద్ద బాబు కూడా నాతోనే ఉన్నాడండి. ఎప్పుడు వెళ్ళాడో తెలియదండి, అలా బయటికి వెళ్ళాడు, పడిపోయి వచ్చేసాడు. ఇట్లాగా సడన్గా దెబ్బ అయితే తగిలిపోయింది. చాలాసేపు ఏడ్చాడండి, చాలా మంట వచ్చిందంట. ఇది కొంచెం గీక్కుంటేనే మంట అనిపిస్తుంది కదా, చూసారా ఎలా గీక్కునిందో. ఇంకో కాలుకు కూడా వేళ్ళ దగ్గర అయితే కొంచెం గీక్కునిందండి. ఇంకా పౌడర్ అయితే వేస్తున్నాను. పడుకొని అయితే ఫుల్గా ఏడుస్తానే ఉన్నాడండి. ఇంకా తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుకునేసాడు. ఇంకా ఆయిల్మెంట్ కూడా వేరే ఆయిల్మెంట్ ఒకటి ఉంటే అది కూడా అయితే పూసానండి. ఇక్కడైతే నేను ఇల్లన్నీ కూడా చిమ్మేసుకుంటున్నాను మంచిగాని. ఇంకా చిన్న బాబునైతే అత్తమ్మ అయితే ఆడిపించుకుంటున్నారండి. నేనైతే ఇంకా ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా పెద్ద బాబు అయితే పడుకో అన్నారు, చెప్పాను కదా దెబ్బ తగిలిందనేసి. ఇంక ఇక్కడైతే ఈరోజు నేను మా చిన్న బాబు కోసం అనేసి ఫస్ట్ మీల్ అండి ఇది. రైస్ అయితే ఇంతవరకు నేనైతే మా బాబుకి పెట్టలేదండి. ఇంక ఈరోజు అయితే కిచిడీ పెడదామనేసి కిచిడీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గానే చేశానండి.
ముందుగా కుక్కర్ అయితే తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే రైస్ అయితే వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూను కందిపప్పు అయితే వేసుకున్నానండి. ఇక్కడ పెసరపప్పు అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే చిన్న బాబు కదా, గ్యాస్ ఫామ్ అవుతుంది పిల్లలకి అప్పుడే ఎందుకులే అనేసి అయితే నేను పెసరపప్పు అయితే యాడ్ చేయట్లేదు. ఇదైతే నేను ఒక త్రీ టైమ్స్ అయితే మంచిగా అయితే వాష్ చేసేసుకొని సరిపడినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక చిన్న సైజ్ది ఇంకా ఆలు అలాగే క్యారెట్ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే వేసుకుంటున్నానండి కట్ చేసుకొని. ఇంకా ఈ రెండు కూడా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇందులోనే టేస్ట్కి సరి కొంచెం అయితే ఫస్ట్ పసుపు అయితే వేసుకుంటున్నానండి, చిటికెడంతా. పసుపు కూడా హెల్త్కి మంచిదే కదా, ఇంకా అందుకోసం పసుపు కూడా వేసాను. తర్వాత వచ్చేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇంకా పిల్లలకి సాల్ట్ అనేది ఎక్కువగా పెట్టకూడదు కదా, అందుకోసం అనేది కొంచెమే వేసుకున్నానండి ఇక్కడైతే నేను. ఇంకా అలాగే కొంచెం జీరా కూడా వేసుకున్నానండి, జీలకర్ర అనేది. ఇంకా తర్వాత అయితే లిడ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా దీన్ని అయితే నేను ఒక ఫోర్ విజిల్స్ అలా వేపించేసుకుంటాను. మంచిగా అయితే సాఫ్ట్గా అయితే కుక్ అయిపోతుందండి. ఇంక ఇక్కడ విజిల్స్ అంతా వచ్చేసిన తర్వాత స్టీమ్ అంతా పోయిందండి. ఇప్పుడైతే లిడ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇక్కడైతే లిడ్ అయితే ఓపెన్ చేస్తాను, చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయిందండి. ఇంకైతే దీన్ని నేను పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే మంచిగా అయితే మొత్తం అంతా కూడా మెదిపేసుకుంటున్నాను. అంటే కొంచెం మంచిగానే కుక్ అయింది. ఒకసారి మనం ఈ విధంగా మెదిపేసుకున్నామంటే ఇంకా సాఫ్ట్గా అయిపోతుంది, పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. ఇంకా అందుకోసం అనేసి ఇంక ఇక్కడైతే మంచిగా అయితే పప్పు గుత్తితో అయితే వెనిపించేసుకున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా మరీ ఎక్కువగా లూజ్గా ఉన్నా కూడా బాగోదు, ఈ విధంగా అయితే సరిపోతుందండి పిల్లలకి. ఇప్పుడైతే దీన్ని నేను బౌల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా దీనికి నేను పోపు కానీ ఏం కూడా పెట్టట్లేదు, పిల్లలకి అప్పుడే ఆయిల్ ఎందుకులే పెట్టడం అనేసి నేనైతే ఏమీ పోపు పెట్టుకోవట్లేదండి. ఇంకైతే ఇప్పుడు ఇది నేను సర్వ్ చేసేసాను. బాబుకి అయితే కొంచెం చల్లారిన తర్వాత ఫీడ్ చేద్దామనేసి. ఇక్కడైతే మా పిల్లలకి ఏది పెట్టినా కూడా ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేస్తానండి, ఎలా ఉంది టేస్ట్ అనేసి. మనం టేస్ట్ చేసిన తర్వాతే పిల్లలకైతే పెట్టాలండి. టేస్ట్ చేయకుండా మనం చేసాం కదా అనేసి పిల్లలకి పెట్టేసామంటే వాళ్ళకి తెలియదు కదండి, ఎలా ఉన్నా కూడా తినలేక తినలేక తింటారు పాపం. తర్వాత అయితే వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటారు. అందుకోసం మనం ఏది ప్రిపేర్ చేసినా కూడా ఫస్ట్ మనం టేస్ట్ చేశాక పిల్లలకైతే ఫీడ్ చేయాలండి. నేనైతే ప్రతిరోజు ఇలాగే చేస్తాను. ఇక్కడైతే బాబుకైతే తినిపించానండి. పర్లేదు, చేసినంత తినకపోయినా కొంచెం అయితే తిన్నాడండి. కానీ ఇందులో ఆలు అనేది వేసాను కదా, అది మా బాబుకు పడినట్లేదండి. ఈవినింగ్ టైంలో అయితే కొంచెం సతాయిచ్చాడు, స్టమక్ పెయిన్ వచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే ఇక్కడ పెద్ద బాబుకి అయితే లంచ్ అయితే పెట్టేశానండి. పెరుగు పులుసు కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే టీవీ చూస్తూ తినేస్తున్నాడు. తర్వాత ఏమో ఇంక ఇక్కడ టాయ్స్ అన్నిటికీ అయితే ఒక దాంట్లో తీసుకొని వేసేస్తున్నాను. ఈ టబ్ వచ్చేసి నేను మా పెద్ద బాబుకి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు కొన్నానండి. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే పడింది నాకు, చిన్న బజార్లో అయితే తీసుకున్నాను. ఇంకా నేను దీన్ని లోపలైతే పెట్టేసి ఉన్నానండి. టాయ్స్ అన్నీ కూడా పెద్ద బ్యాగ్స్లో వేసేసుకొని పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే చిన్న బాబు కూడా ఆడుకుంటున్నాడు కదా అనేసి ఇప్పుడైతే నేను ఈ టబ్ అయితే తీసానండి. టాయ్స్ అన్నీ ఇందులో వేసేస్తున్నాను, వేసేసాను కూడా. ఇవన్నీ చూసి ఇన్ని బొమ్మలు అనుకుంటున్నారేమో, ఇది జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమేనండి. ఇంకా బోల్డ్ అని బొమ్మలు ఉన్నాయి. వీలైతే నేను మీకు ఒకరోజు షా ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి, అన్నీ కూడా బయటికి తీసి. ఇక్కడైతే ఇవన్నీ వేసేసిన తర్వాత నేను కూడా అయితే లంచ్ అయితే తినేస్తున్నానండి. ఇక్కడ చాలా టేస్టీగా వచ్చిందండి, పొడి పొడిగా కూడా వచ్చింది. నేను ఎప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసినా ఇలాగే వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుందండి బిర్యానీ అనేది. కొంతమంది చేస్తే కొంచెం ముద్దగా అయితే అయిపోతుంది కదా, నేను ఎప్పుడు చేసినా అలా అయితే రాదండి, కొంచెం మంచిగానే వస్తుంది. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇక్కడైతే కూర్చొని నేను ప్రశాంతంగా లంచ్ అయితే తినేసాను. చిన్నబాబునైతే అత్తమ్మ అయితే ఆడిపించుకుంటున్నారండి. ఇంకా తర్వాత అయితే సడన్గా నాన్నైతే వచ్చేసారండి చెప్పకుండానే. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాను నేనైతే. నాన్నకి రాగానే లంచ్ అయితే పెట్టేశాను, నాన్నైతే తినేసారండి. ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. ఇంకా పెద్ద బాబుని కూడా రెడీ చేసేసానండి. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? నాన్న నేను పెద్ద బాబు అయితే బయటకైతే వెళ్తున్నామండి. చిన్న బాబునైతే తీసుకెళ్ళలేదు, చిన్న బాబునైతే ఇంట్లోనే వదిలేశాను. అత్తమ్మ అయితే ఆడిపించుకుంటున్నారండి, ఫీడింగ్ ఇచ్చేసి వదిలిపెట్టేశాను. ఇంకా ఇంక ఇక్కడైతే బయలుదేరేసామండి, వెళ్తూ ఉన్నాము. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో మీకు చెప్పలేదు కదా నేను. అమ్మకైతే ఫోన్ అనేది, అమ్మ ఫోన్ అనేది రిపేర్ వచ్చిందండి, అస్సలు వినిపించట్లేదు. ఇంకా అందుకోసం అమ్మకైతే మొబైల్ తీసుకుంటాననేసి అన్నారండి నాన్న. ఇంకా అందుకోసం అనేసి ఇక్కడైతే వెళ్తున్నాము నేను, అలాగే చిన్నబాబు, పెద్ద బాబు, అలాగే నాన్న. చిన్నబాబు అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇక్కడైతే ఫోన్ షాప్కి అయితే వచ్చేసామండి. ఇదైతే లీలా మహల్ సెంటర్ ఉంది కదా, ఇంకా అక్కడైతే పక్కనే ఉందండి ఈ సెల్ ఫోన్ షాప్ అనేది. ఇంకా అక్కడికైతే వచ్చాము. చూసారు కదా, పౌచెస్ కూడా చాలా డిఫరెంట్ ఆఫ్ పౌచెస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇంకా అమ్మకైతే టచ్ ఫోన్ అవి అయితే అలవాటు లేదండి. ఇంకా కీప్యాడ్ ఫోన్ అయితే తీసుకున్నాం ఇక్కడ. ఇంకా ఫోన్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. దాన్ని అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నారు ఇక్కడ. ఛార్జింగ్ అన్నీ కూడా, అలాగే వన్ ఇయర్ అయితే వారంటీ ఇచ్చారండి. దానికి సంబంధించి అన్నీ కూడా రాసి ఇచ్చారు. ఇంకా అవన్నీ అయితే చెక్ చేసుకుంటున్నాం ఇక్కడ మేము. ఇంకా ఓపెన్ చేసి చూపిస్తున్నారనమాట, అన్నీ ఉన్నాయా లేదా అనేసి. ఒకసారి సిమ్ కార్డ్ పెట్టుకునేదానికి, మెమరీ కార్డ్ పెట్టుకునేదానికి అన్నిటికి కూడా ఇంకా బ్లూ కలర్ అయితే తీసుకున్నామండి. చూసారు కదా. ఇంకా దీన్ని అయితే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు డీటెయిల్గా అయితే చూపిస్తానండి ప్రైస్ అన్నీ కూడా. ఇక్కడైతే బ్యాటరీ అన్నీ ఒకసారి అయితే చెక్ చేసేసుకుంటున్నాము. ఇంక ఈ షాప్లో అయితే చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీకు కూడా కావాలనుకుంటే ఒకసారి మీరు కూడా వెళ్ళండి. ఇంకా తర్వాత అయితే వచ్చేదారిలో పెద్దబాబు అయితే జాంకాయలు అయితే అడిగాడండి. ఇంకా అవి కూడా తీసేసుకున్నాము. ఇవి వచ్చేసి కేజీ అయితే సెవెంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇంక ఇంటికి రాగానే జాంకాయ అయితే మంచిగా వాష్ చేసేసి పీసెస్ కింద కట్ చేసి అయితే ఇచ్చానండి బాబుకి, తింటాడనేసి. ఎంత రెడ్గా ఉందో చూడండి, చాలా స్వీట్గా ఉన్నాయండి జాంకాయలు అయితే. కొన్ని అయితే పుల్లగా అయితే ఉంటాయి కదా, కానీ ఇవైతే అలా లేవు, టేస్ట్ అయితే బాగున్నాయండి. టే కొంచెం స్వీట్గానే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే ఫోన్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా ఫోన్ అయితే మేము బ్లూ కలర్ది అయితే తీసుకున్నామండి. బాగుంది ఫోన్ అయితే, అమ్మకైతే ఈ ఫోన్ సరిపోతుందండి. ఇంకా అందుకోసమే ఇదే తీసేసుకున్నాము. ఇంక ఇక్కడైతే వన్ ఇయర్ వారంటీ ఉందని చెప్పాను కదా, దానికి సంబంధించి అయితే పేపర్లు అయితే రాసిచ్చారండి. డేట్ అనేది వేసుకొని మనం ఎప్పుడు తీసుకున్నాం ఏంటి అనేసి. ఈ ఫోన్ అయితే థౌజండ్ రూపీస్ అయితే చెప్పారండి. నేనైతే ఎయిట్ ఫిఫ్టీకి అయితే అడిగాను. ఇంకా ఎయిట్ ఫిఫ్టీకి సెవెన్ హండ్రెడ్ అయితే అడిగానండి, ఇవ్వలేదు. ఇంకా ఎయిట్ ఫిఫ్టీకి అయితే ఇచ్చారు లాస్ట్లో. ఇంకా కంపెనీ చెప్పలేదు కదా, ఇది వచ్చేసి లావా కంపెనీ అండి. బాగుంటుంది కదా ఈ కంపెనీ కూడా. మీకు ఫోన్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. తర్వాత ఏమో ఫుల్ వర్షం పడిపోయిందండి. నానైతే బయలుదేరేసి ఊరైతే వెళ్ళిపోయారు. చూశారు కదా Nellore లో సడన్గా అండి బాగుంది వాతావరణం, కానీ అప్పటికప్పుడే చేంజ్ అయిపోయింది వెదర్ అంతా కూడా. ఫుల్గా వర్షం అయితే పడిపోయింది. ఎంత పెద్ద వర్షమో, గాలి వాన అయితే వచ్చేసిందండి. ఇంక తర్వాత ఈ వర్షంలో ఎవరైనా కూడా హెడ్ బాత్ అయితే చేస్తారా అండి? చేయరు కదా. చేశారండి, అది నేనే. ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసానండి. నేను స్నానానికి అయితే వెళ్ళినప్పుడు వర్షం అయితే లేదండి. స్నానం చేసి వచ్చేలోపు ఫుల్ వర్షం అయితే పడిపోయింది. ఇంకేం చేస్తాను చెప్పండి. మంచిగా అయితే తుడుచుకున్నాను. ఈ వర్షం పడేటప్పుడు మనం ఎంత తుడుచుకున్నా కూడా తల ఆరినట్టే అనిపించదు కదా. ఇంక తర్వాత అయితే తల తుడుచుకొని వేడివేడిగా టీ అయితే పెట్టేసుకుని అయితే తాగేస్తున్నానండి. ఇక్కడైతే నేను మా చిన్న బాబు అయితే నిద్రపోతున్నారు, ఇక్కడైతే పెద్ద బాబు అయితే ఆడుకుంటున్నారండి. నేనైతే వేడివేడిగా టీ అయితే పెట్టుకొని తాగేస్తున్నాను అనమాట. వెదర్ అయితే చాలా బాగుందండి, చాలా కూల్ అయిపోయింది సడన్గా. ఇంకా ఈ కూల్ కూల్గా ఉన్నప్పుడు వేడివేడిగా టీ తాగితే చాలా బాగుంటుంది కదా. ఇంకా తర్వాత నేను వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.